Welcome to divyakishorechannel. ఈరోజు అయితే మా కమ్యూనిటీలో అయితే స్టాల్స్ పెట్టారండి. ఒకసారి అయితే చూసేయండి. ఇక్కడైతే ఫుడ్ అంటే ఏం తీసుకుంటున్నారు మీరు?
నేను జీడి చె ఈ చెక్కలేవో చూస్తున్నా.
చూస్తున్నారా?
హ్మ్.
ఓకే, చూడండి ఇక్కడైతే అన్నీ మనకి పిండి వంటలు అయితే ఉన్నాయి. తె- తెలంగాణ స్పెషల్ సకినాలు.
సకినాలు సకినాలు.
సకినాలు ఆ?
ఇన్స్టాగ్రామా?
కాదు, యూట్యూబ్ యూట్యూబ్లో పెట్టుకోవడానికని. ఇక్కడ చూడండి అన్ని పిండి వంటలు అయితే ఉన్నాయి.
చెక్కలున్నాయి, గవ్వలున్నాయి.
చెక్కలు, గవ్వలు, స్వీట్ గవ్వలు, మిక్చరు, ఆల్ మిక్స్.
స్వీట్ స్వీట్ గవ్వలు.
డ్రై ఫ్రూట్సా? డ్రై ఫ్రూట్స్ మిక్చరా?
Dry fruits.
Okay.
ఏంటి? ఆహా!
ఇవి ఉసిరికాయ ఆంటీ, ఉసిరికాయ.
ఉసిరి. ఉసిరి. హ్మ్.
Okay. Special sweet
హ్మ్.
Honey honey cake.
ఆ?
honey cake.
ఆహా! Cake.
Okay, Home Meda?
home Meda?
బాగున్నాయి ఆంటీ.
అందుకనే అలా ఉన్నాయి. తయారీ అంతా హోమ్ మేడ్.
ఫస్ట్ ఒక రౌండ్ వేసుకొని నైట్
ఆ!
చూడండి.
చూసావా?
ఇక్కడైతే ఫుడ్ స్టాల్ అంటే అన్నీ తీయలేము.
హ్మ్.
ఇక్కడ వచ్చేసి జ్యువెలరీస్, డ్రెస్సెస్, నైట్ టాప్ అదేనా అంటే night frocks, short long, short లాంగా, okay.
హ్మ్. హ్మ్.
Cotton రండి ఆంటీ.
హ్మ్. హ్మ్.
అరే నాతో పాటు రండి. ఇక్కడ వచ్చేసి బెడ్షీట్స్, టాప్స్ కూడా ఉన్నాయా మీ దగ్గర కాటన్వి? ఎంత స్టార్టింగ్ ప్రైస్?
థౌజండ్కి త్రీ.
థౌజండ్కి త్రీయా? ఆంటీ చూడండి ఒకసారి క్లాత్. థౌజండ్కి త్రీ అంట.
క్లాత్స్ బానే ఉన్నాయి.
బాగున్నాయి.
హ్మ్.
థౌజండ్కి త్రీ అంటే వర్తే. బాగున్నాయి.
రేపెక్కడ రేపు
తీసుకుందామా రేపు? లేదు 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 లేదు.
అనేది
అలా పెట్టి చూపిస్తే
చూడండి, ఇగో ఇదిగో థౌజండ్కి త్రీ. బాగుందా ఆంటీ? మీకు కరెక్ట్గా సెట్ అయిపోయింది.
థౌజండ్కి టూ పీస్ frock model.
అవి టూవా? ఓకే.
ఏం సైజ్ కావాలి?
కట్ మోడల్ అయితే త్రీయా? Okay
Cut straight cut kurtis థౌజండ్కి three, set wise eight hundred, three piece.
okay okay. Set వైజా? Three piece సెట్టా? కాటనా?
Cotton.
ఏ షాన్వి, బాగుంది బ్లాక్.
ఇది టాప్ ఉంటుంది, ఇది బాటమ్, ఇది దుపట్టా షిఫాన్.
ఓకే,
థౌజండ్
థౌజండ్ అంట. కాటనా?
Thousand eight hundred.
Eight హండ్రెడా?
eight హండ్రెడ్.
బాగుంది.
Wholesale rate ma'am, ఎందుకంటే మేమే చేస్తాం, మేము సేల్ చేస్తాం.
ఏం క్లాత్ ఇది?
కాటన్
కాటనేనా? మిక్స్డా?
మిక్స్డ్ మతలబ్ అంత లేదు, ప్యూర్.
కొంచెం సిల్క్ మిక్స్ మిక్స్.
పర్లేదు, బాగుంది.
Daily use, rough and tough use చేయొచ్చు. ఇవి రెడీమేడ్స్లో ఉంటుంది.
అన్వి హాయ్.
ప్యాంట్లు ఉన్నాయి.
కాటన్ ఉంటుంది, బ్లాక్ ప్రింట్ ఉంటుంది, డైలీ యూజ్.
ఓకే
షార్ట్ లెంతా?
ఆంటీ ఇక్కడ అది కూడా ఉంది బాటమ్. ఓకే సెట్ షార్ట్ నాకు సెట్ అవుతుంది.
ఆ, అదేలే. ఆ, అయినా షార్ట్ వచ్చింది కదా నువ్వు. ఆ, అదే అంటుంది నువ్వు.
పెట్టండి మ్యామ్.
ఇక్కడ వచ్చేసి కిడ్స్ డ్రెస్సెస్, కార్డ్ సెట్సా చూపించండి ఒకసారి.
కాట్ ఇలా కాట్ సెట్ కూడా ఉన్నాయి, చూస్తారా?
ఇవి కిడ్స్వి కదా. ఓకే. ఇక్కడ బాయ్సా?
ఇట్లాంటి ఆ బాయ్స్ ఇట్లాంటి వస్తుంది cot set.
Okay. Night dresses లేవా మీ దగ్గర?
నైట్ డ్రెస్సెస్ మీకా?
మెయిన్ దానికోసం చూస్తున్నా. ఓకే.
ఇది వేసుకోవచ్చు, ఇది ఉన్నాయి ఒకటి చూడండి.
ఎంత ప్రైస్?
Eight hundred
eight హండ్రెడా? Okay. Cotton
cotton.
ఏ దా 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 అయిపోయి. కాటన్ శారీసా? పట్టు శారీసా? స్టార్టింగ్ ఎంత? కాటన్ కాటనా ఎంత?
కాటన్ కాటన్ అవి పట్టు శారీస్.
ఓకే. ఎంత స్టార్టింగ్ ప్రైస్?
ఇవా ఇవి ఎయిటీన్ థౌసండ్ ఎయిటీన్ హండ్రెడ్.
ఎయిటీన్ హండ్రెడా? ఆంటీ ఆమె చూడండి ఆంటీ. ఇవి ఎలాగా పట్టువి?
పట్టు ఇవి ఇవి జరీ లేవా మేడం? ఇవి ట్వెల్వ్ థౌసండ్ ఉంది without zari.
ఎంత? Twelve twelve thousand.
Twelve thousand without zari, pure పట్టు,
ఏది ఇక్కత్తా?
ఓకే.
నవరత్న డిజైన్. నవరత్న డిజైన్ ఇక్కడ
ఇక్కత్తండి ఆంటీ.
ప్యూర్ విక్కత్తా ఇది?
ఇక్కడ మేడం, మాది పోచంపల్లి.
పోచంపల్లి.
దా దా
ఎంత ఎంత పడుతుంది?
ఇది ట్వెల్వ్ థౌసండ్.
పళ్ళు
ట్వెల్వ్ థౌజండ్ అంట. ఇది ఎల్లో బాగుందా ఆంటీ?
కాదు, ఇమిటేషన్ ప్యూర్ కాదు.
ఎల్లో ఆంటీ ఆమె వెళ్ళిపోతుందా ఆంటీ?
ఎటు ఎటు.
ఆమెకు తెలుసు రోజు ఆడుకునే ప్లేసే కదా. ఇక్కడ వచ్చేసి జ్యువెలరీ.
అమ్మ అక్కడ ఉంది.
ఏ శాన్వి, మరి వాళ్ళు ఇప్పుడే సెట్ చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి jewellery one gram.
One gram.
Anti tarnish అండి, Korean jewellery.
Okay. Korean jewellery.
Water proof ఉంటుంది, డైలీ వేసుకోవచ్చు.
Okay. Starting price one fifty నుండా?
One fifty ఉంటుంది, సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
ఓకే,
మా పక్క వాళ్ళ దగ్గరనేగా మొత్తం నైటీలే స్టాల్ అది.
బాగున్నాయి.
అదే గిన్నె ఇస్తారా నైటీలు?
సిల్వర్.
సిల్వర్ రింగ్స్ అండి అవి, ninety two point five silver with gold plated చేసుకోవచ్చు.
okay
హార్డ్ కెమికల్స్ ఒక్కటి లేకుండా ఉంటే డైలీ యూస్ చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు నీకు ఇన్ని వదలాలా?
Chains
Three piece sets, only tops set song. ఆహా వీడియోస్. ఇక్కడ వచ్చి హ్యాండ్లూమ్ శారీస్. ఏ దాదా షాన్వి లే ఆంటీ మనం పట్టుకోండి ఆంటీ.
అదే వస్తుంది నాన్న, అది చూడు అది ఎలా లాగుతుందో. మా ఎదురావిడ వచ్చిందిలే.
వచ్చిందా? అబ్బా అబ్బా అబ్బా. లేదు లేదు వెళ్దాం. ఇక్కడ వచ్చేసండి బ్యూటీ ప్రోడక్ట్సా aunty? Okay.
Saris Kantha work sari pure cotton का है।
Nighties Bengali cotton.
Bengali
ఇదేంటి ఏం శారీస్?
ఇవి పాతవి మేడం, పాతవి తీసుకొని డబ్బులు ఇస్తాం. పాతవి కంచిపట్టు గద్వాలు స్టార్టింగ్ ఐదు వందల నుంచి పదివేలు పదిహేను వేలు వరకు ఎంత.
పాత తీసుకోనా? ఓకే. ఎంత
ఐదు వందల నుంచి పదిహేను వేలు వరకు ఎంత.
ఆంటీ తీసుకో.
కంచిపట్టు గద్వాలు
ఓకే ఇటు రండి ఆంటీ. ఇవి ఎంత ప్రైజెస్?
ఇవి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ మేడం, థౌసండ్కి త్రీ పీసెస్.
ఓకే దాదా. షాని సతాయిస్తుంది ఘోరంగా, కింద దిగుతుంది అంట ఆడుకుంటుంది. ఆంటీ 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 ఏమైంది, చదువుతున్నారా?
ఏదో
ఇక్కడ అదే ఇక చూడు ఆంటీ పిల్లలకి అమ్మ కలర్సా స్కెచెస్.
పెద్ద దిగచ్చు కాదు, ఏదో అప్పుడల్లా దిగుతుంది.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పమ్మా. అబ్బా పెయింటింగ్ వేస్తున్నారు చూడు వీళ్ళు. అబ్బా అక్కడికి వెళ్దామా? డాడీ వచ్చిన తర్వాత వెళ్దాం షాన్వి.
అది ఎక్కించు.
అదే ఎక్కుదామంటుంది, వెళ్దామంటుంది. ఈ ఎంత సెట్?
ఎంత సార్
దా దా
కొనుక్కుంటున్నారేమో అనుకుంటారు.
ప్రైస్ తెలిస్తే ఈవినింగ్ వస్తాం కదా, వాళ్ళు నైన్ వరకు ఉంటారంటగా.
అవును, తీసుకున్నారా ఇప్పుడే వేరే వాళ్ళు తీసుకున్నారు.
అవునా? ఎంత పడింది
ఇవి మొత్తం కలిపా లేకపోతే ఇంతవరకు?
ఒక్క సెట్ అట్లా?
ఇది ఒక్కటే సెట్. ఇది వచ్చేసి seven fifty, five hundred, three fifty అనమాట.
Okay,
అంటే నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది.
మొత్తం సెట్ అయితే?
ఇది వచ్చి ఇవి ఇట్లా అయితే నైన్టీన్ హండ్రెడ్ ప్లస్ ఇది ఫైవ్ త్రీ ఫిఫ్టీ, ఇది టూ ఫిఫ్టీ, నైన్టీన్ ఒక త్రీ థౌజండ్ చేంజ్.
ఓకే. ఇది పైన కప్స్
ఇవి వన్ ఫిఫ్టీ రా.
వన్ ఫిఫ్టీయా? టప్పర్ వేర్ కదా?
అన్నీ టప్పర్వేరే
ఓకే.
జార్స్ ఉన్నాయి, పికిల్స్ అవి వేసుకో.
Excuse me, anti skid runner mat, kitchen mat, water absorb mat, పెద్ద mat, regular mat.
Mats. Okay okay
This is Dasara mat. బూజు ఉంటాయి కదా, చాలా బూజ్ కోసం మంచి ఉంటాయి ఐటమ్, చాలా మంచి. రెడ్ వెహికల్ టైల్ ఉంటాయి, fan, ceiling, cupboards, fan position, L E D screen.
okay
ఇది ఆఫ్టర్ మోడల్ ఇవ్వాలి మ్యామ్.
ఓకే. ఇవన్నీ కిడ్స్వి టాయ్స్, సారీస్, వాటర్ బాటిల్సా, watches, water bottles, cotton saris. Hi చెప్పు భారతి.
హాయ్, ఏం షూట్ తీస్తున్నావా?
లేదు ఇక నువ్వు మేము రావట్లేదు.
రావట్లేదు. మీదొకటి మా ఇంట్లోనే ఉంది, పింక్ కలర్ది.
ఏంటి? ఏం కాదు లేపు.
దా గీతక తీసుకుని వద్దాం రా.
క్యాష్ ఎట్టుకుని వచ్చింది రోయ్ గాయత్రి.
ఇక్కడ చూడండి ఫుడ్.
నాది కాదు, మా
మనం కూడా స్టార్ట్ చేయాలంటే మన టైం ఇంకా అవ్వలేదా ఆంటీ? ఇక్కడ చూడండి అన్ని కిడ్స్ డక్స్. శాన్వి మీ డాడీ వచ్చిన తర్వాత తీసుకుందామా ఆంటీ? ఇక్కడ అన్ని క్లిప్స్ ఆంటీ, క్లిప్స్
రెడీ అవుతారు కదా ఈ లోపల. ఉన్నాయి
క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్, బుక్స్, లైబ్రరీలా. మీకు కావాలా ఆంటీ?
ఆన్లైన్ కోళ్ళు కోళ్ళు ఎన్ని ఉన్నాయో, మా పెద్దవాడు ఎన్ని కొట్టాడు.
ఆంటీ ఆంటీ ఇక్కడ జ్యూసెస్ అండి.
చేస్తాం కాబట్టి మీకు ఏదైనా హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్ నుంచి మెటీరియల్ వస్తుంది.
హ్యాండ్లూమ్ మెటీరియల్
మేము కలర్ డై చేసి
ఆంటీ
చేసి.
దానిపైన హ్యాండ్ బ్లాక్. మా యూనిట్ ఉంది ప్రగతి నగర్లో.
ఓకే నువ్వు చెప్పు. ఓకే.